ఈరోజు మీకు చూపించబోయేది చాలా స్పెషల్గా సమ్మర్లో తీసుకునే ఒక చల్ల చల్లనైన కుల్ఫీ ఐస్ క్రీమ్ ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను చూపించే రెసిపీని చూసేసి మీరు నేర్చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకునే ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ని మీరు రేపే ఈ వీడియోని చూసి చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఎండలు బాగా ముదిరిపోయి చల్లగా ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా ఈ రెసిపీని మీరు చేసి పెట్టుకుంటే ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఎప్పుడంటే అప్పుడు తినాలనిపించినప్పుడు తీసేసుకొని తినేసేయచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుకు ఒక కడాయిలో టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను కండెన్స్ మిల్క్ని దగ్గరికి వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ దగ్గర పడే వరకు వేడి చేసుకుంటున్నానండి. చూసారు కదా, దగ్గర పడిపోయింది. ఈ కండెన్స్ మిల్క్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో టూ లీటర్స్ పాలు అనేది వేసేసుకుందాం. ఈ టూ లీటర్స్ పాలని బాగా మరగనిచ్చి వన్ లీటర్ వరకు వచ్చేంత వరకు బాగా మరగనిచ్చి దగ్గర పడే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. అలాగే పక్కకి వచ్చే మీగడ్ని తీసుకుంటూ ఉండాలి. రబడీకి పాలు దగ్గరగా వచ్చేంత వరకు ఎలాగైతే ప్రిపేర్ చేస్తారో మనం అలాగా టూ లీటర్స్ పాలని వన్ లీటర్గా మరగనిచ్చుకోవాలి. ఇలా మరిగేటప్పుడు కొన్ని బాదాం, కొన్ని పిస్తాని తీసేసుకొని గ్రైండర్లో వేసేసుకోండి. అది కూడా బరుసు బరుసుగా మిక్సీ పట్టండి. సో ఇప్పుడు వన్ లీటర్ వరకు పాలు దగ్గరికి వచ్చేసినాయి కాబట్టి దీంట్లో వన్ స్పూన్ ఇలైచి పౌడర్ని వేసేసుకోండి. ఇలైచి పౌడర్ని వేసిన తర్వాత పక్కకు వచ్చే మీగడిని తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో కొద్దిగా నేను కుంకుమ పువ్వుని కలిపానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఉన్నవాళ్ళు వేసుకోండి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టిన బాదాం పిస్తా ఉంది కదండి, ఆ పౌడర్ని వేసేసుకుందాం. ఇలాగా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఇంకొంచెం ఉడకనిద్దాం. దీంట్లో ఈ ఐస్ క్రీమ్ కొంచెం చిక్కపడడానికి దీంట్లో ఒక చిన్న టిప్ అండి. One and half tea spoon చిన్న స్పూన్తో కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలాగా నీళ్ళలో కలిపి వేసేసేయండి. మనకి ఐస్ క్రీమ్ అనేది చిక్కపడుతుంది. సో ఈ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత పది సెకండ్ల వరకు ఇలాగ మరగనిచ్చి చిక్కపడింది అని మనకి అర్థమైనప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా కుల్ఫీ ఐస్ క్రీమ్ ఇంట్లో ఎలా చేసుకోవాలో నా రెసిపీని చూసి చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లగైన తర్వాత ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటే ఐస్ క్రీమ్ మోల్డ్స్లో వేసేసుకోండి. లేదా ఐస్ క్రీమ్ మోల్డ్స్ లేవు, మనం ఈజీగా తినాలి తీసుకొని అని అనుకున్న వాళ్ళు టీ కప్స్ ఉంటాయి కదండి, పేపర్ టీ కప్స్, ఆ పేపర్ టీ కప్స్లో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఈజీగా తినడానికి చాలా బాగుంటుంది కాబట్టి ఇలా టీ కప్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో గట్టి పడే వరకు మనము పెట్టుకోవాలండి. సో ఎప్పుడంటే అప్పుడు మనకు కావాలన్నప్పుడు తీసేసుకొని సర్వ్ చేసుకొని తినొచ్చు. సో ఈ విధంగా మీ పిల్లలకి సర్ప్రైజ్గా కుల్ఫీ ఐస్ క్రీమ్ని చేసి పెట్టండి. వాళ్ళకి సర్ప్రైజ్ చేయండి. వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో మీరే చూస్తారు. సో తప్పకుండా ఈ సమ్మర్లో ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో కూడా ఈ రెసిపీ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఒత్తిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ అయ్యి వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my videos.